పాకిస్తాన్లో యుద్ధ భయం మంటలు రేపుతుంటే అంతకంటే ముందే ఎండలు దంచుతున్నాయి. ఇప్పటికే నలభై ఎనిమిది డిగ్రీలు దాటిన ఉష్ణోగ్రతలతో పాకిస్తాన్లో అనేక ప్రాంతాలలో అల్లాడిపోతున్నాయి. ఈ వారంలో ఉష్ణోగ్రతలు రికార్డు స్థాయిలో యాభై డిగ్రీల సెల్సియస్కు చేరుకోవచ్చని చెబుతున్నారు. పాకిస్తాన్ వాతావరణ శాఖ ఇప్పటికే తీవ్ర వడగాలులు ఉంటాయని హెచ్చరికలు జారీ చేసింది. గత వారంలోనే పాకిస్తాన్లోని మధ్య, దక్షిణ ప్రాంతాలలో ఉష్ణోగ్రతలు నలభై ఎనిమిది డిగ్రీల సెల్సియస్ను తాకాయి. అయితే వాస్తవ ఉష్ణోగ్రతలు ఇంతకంటే ఎక్కువగానే ఉన్నాయని చెప్తున్నారు. వాస్తవ గరిష్ట ఉష్ణోగ్రత యాభై డిగ్రీల మార్కును దాటే అవకాశం ఉందని మీడియా కథనాలు చెప్తున్నాయి. ఇదే జరిగితే రెండు వేల పద్దెనిమిది ఏప్రిల్లో పాకిస్తాన్లోని నవాబ్ షా పట్టణంలో నమోదైన యాభై పాయింట్ రెండు డిగ్రీల సెల్సియస్ ప్రపంచ రికార్డు బద్దలయ్యే అవకాశం ఉంది. ఈ పరిస్థితిలో ప్రజలు అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దని, తగిన జాగ్రత్తలు తీసుకోవాలని పీఎండీ సూచించింది. వేడి ప్రభావం కేవలం పాకిస్తాన్కే పరిమితం కాలేదు. ఈ వారం పాకిస్తాన్తో పాటు Bharat, Iran, Kuwait, Saudi Arabia, Iraq, Qatar, Sudan, U A E, Oman, దక్షిణ Sudan, Mali, Senegal, Chad, Ethiopia, Niger, Eritrea, Nigeria సహా మొత్తం ఇరవై ఒక్క దేశాల్లో ఉష్ణోగ్రతలు నలభై మూడు డిగ్రీల సెల్సియస్ కంటే ఎక్కువ ఉష్ణోగ్రతలు నమోదవుతాయి. వాతావరణ శాఖ అంచనాల ప్రకారం ఈ వారం చివరి నాటికి పాకిస్తాన్ను తాకుతున్న ఈ అసాధారణ వేడిగాలులు తూర్పు వైపు చైనా దిశగా కదిలే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇటీవల ఎల్ నీనో ప్రభావం తగ్గి సాధారణంగా చల్లదనాన్ని ఇచ్చేలా నీనా పరిస్థితులు ఏర్పడుతున్నప్పటికీ ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలలో సగటు కంటే అధిక ఉష్ణోగ్రతలు నమోదవడం వాతావరణ మార్పుల తీవ్రతకు నిదర్శనమని వాతావరణ శాఖ నిపుణులు చెప్తున్నారు.